నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన నీ రాత్రి కాదు ఇది అనే ఓ సస్పెన్స్ కథను విందామండి. ఇది స్వాతి వారపత్రిక కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొంది స్వాతి సపరివార పత్రికలో 20/8/2021లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. చిక్కటి చీకటి, బాటలేని గతుకుల్లో గమ్యం ఎరగని ప్రయాణం, తడబడుతున్న అడుగులతో, మడతపడిన మనసుతో, ఏం జరుగుతుందో తెలియని అయోమయంతో పరుగును పోలిన నడక. అంతకుముందు ఓ గంట కిందటి దాకా అంతా ప్రశాంతంగానే ఉంది. తన దారిని తాను గెస్ట్ హౌస్లో కూర్చుని నాటక పోటీ ఫలితాల మీద కసరత్తు చేసుకుంటున్నాడు హిరణ్య. ఆ ఊరిలో కొత్తగా ప్రారంభించిన సాంస్కృతిక పరిషత్ వారు మొదటిసారిగా నిర్వహిస్తున్న నాటక పోటీలకు సింగిల్ జడ్జిగా అప్పుడప్పుడే సినిమాల్లో కాబోయే దర్శకుడిగా పేరు తెచ్చుకుంటున్న ప్రసిద్ధ రచయిత హిరణ్యని ఆహ్వానించారు. పోటీల ఆర్గనైజర్ ముకుందరావు హిరణ్యకి వీరాభిమాని. 3 రోజులు సాగిన పోటీలు ఆ రోజు సాయంత్రం 4 గంటకి ఆఖరి నాటకంతో ముగిశాయి. 6 నుండి స్థానిక ఔత్సాహిక కళాకారుల లైట్ మ్యూజిక్ ప్రోగ్రాం, కవితాగానం మొదలయ్యాయి. లైట్ మ్యూజిక్ ప్రోగ్రాం తిలకించిన హిరణ్య కవిత గానం మొదలవగానే తమ గెస్ట్ హౌస్కి వెళ్ళి ఫలితాలు పని పూర్తి చేసుకుని 8 గంటలకల్లా వస్తానని బయలుదేరాడు. ఊరి బయటగా ఉన్న కల్చరల్ హాల్కు గెస్ట్ హౌస్ 10 నిమిషాల నడక దూరంలోనే ఉంది. అయినా మర్యాద పాటించాలి గనక ముకుందరావు అతన్ని గెస్ట్ హౌస్లో దింపి 8ంటికి వచ్చి పికప్ చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు. పని పూర్తి చేసుకున్న హిరణ్య షవర్ చేసి తయారవుదామని లేవబోతూ ఉండగా తలుపు చప్పుడయింది. ముకుందరావు వచ్చేశాడనుకుంటూ తలుపు తీసిన హిరణ్యను ఆశ్చర్యపరుస్తూ వచ్చిన వ్యక్తి అపర్ణ. 2 నాటకాల్లో హీరోయిన్గా వేసిన అందాల నటి. ఆ ఊరి కౌన్సిలర్ గారి అమ్మాయి అయిన అపర్ణ ఉత్తమ నటిగా ప్రకటించబడటం లాంఛనప్రాయమే అని అందరి అంచనా. అపర్ణ రాక కొద్దిగా ఇబ్బంది కలిగించగా బలవంతపు నవ్వు ముఖాన పులుముకుని, మీరా ఏమిటిలా వచ్చారు అన్నాడు హిరణ్య. మీతో కొద్దిగా మాట్లాడాలని అంది. 10 నిమిషాల్లో తయారై నేనే వేదిక దగ్గరకు వచ్చే ప్రయత్నంలో ఉన్నాను ఇబ్బందిగా అన్నాడు. ఒక్క 5 నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలని నసిగిందామె. ఇక తప్పదనిపించింది హిరణ్యకు. కానీ ఆమెతో మాటలు మొదలై ప్రోగ్రాంకి ఆలస్యమైతే బాగుండదు. 10 నిమిషాలు వెయిట్ చేస్తారా, నేను స్నానం చేసి వచ్చేస్తాను అడిగాడు. తల ఊపిందామె. ఆమెను సోఫాలో కూర్చోమని 2 పత్రికలు టీపాయ్ మీద పెట్టి తను రాసుకుంటున్న ప్యాడ్ తీసుకుని లోపల గదిలోకి వెళ్ళిపోయాడు అతను. బాత్రూంలో దూరి షవర్కు తల అప్పగించి ఆలోచనలకు మనసప్పు చెప్పాడు.
ఎందుకు వచ్చి ఉంటుంది? సినిమా ఛాన్స్ అడగటానికేనా? తనకే పూర్తిగా పట్టు దొరకలేదు. తనకేదో గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉందని భ్రమిస్తుంటారు వీళ్ళు. 2 నాటకాలు వేయగానే సినిమా ఆశలు, అదెంత కష్టమో, ఆ రంగంలో ఎంత పోటీ ఉందో తెలిసినా ఆశ వదులుకోలేరు. నీళ్ల చప్పుడు మధ్యలోనే బయట నుంచి కెవ్వుమన్న కేక వినపట్టంతో కంగారుగా షవర్ కట్టేసి అపర్ణగారు అంటూ పిలిచాడు. జవాబు లేదు. హడావిడి పడుతున్నట్లు అడుగుల చప్పుడు వినపడింది. మళ్ళీ మరో కేక. ఆ వెనకే దబ్బుమని ఏదో పడిన శబ్దం. ఏం జరుగుతుందో అర్థం కాలేదు హిరణ్యకి. చటుక్కున్న అక్కడే హ్యాంగర్కి ఉన్న పైజమా తీసి తడి ఒంటి మీద తొడుక్కుంటూ బాత్రూంలో నుంచి బయటపడి హాల్లోకి వచ్చి నిశ్చేష్టుడైపోయాడు. వెనుక గుమ్మం దగ్గర చెదిరిన దుస్తులతో కదలిక లేకుండా నేల మీద పడింది అపర్ణ. ఒక్క అంగలో ఆమెను చేరుకుని వంగి ఆమె ముఖంలోకి చూస్తూ కంగారుగా అపర్ణగారు అంటూ పిలిచాడు. అదే సమయంలో ఓరగా వేసి ఉన్న వాకిటి తలుపులు తెరుచుకుని ఇద్దరు కార్యకర్తలతో లోపలికొచ్చిన ముకుందరావుకి ఎదురైన దృశ్యం అర్ధవస్త్రగా అపర్ణ, ఆమె మీదకు వంగి హిరణ్య. షాక్ తిన్నారు వాళ్ళు. షాక్ తగిలినట్లయింది హిరణ్యకి. చీలమండకి బలమైన చెట్టు వేరు తగలటంతో ఆలోచనలు చెదిరిపోయి వర్తమానం మనసు తట్టింది. జన్మలో చెప్పులు లేని నడకే అలవాట్లేదు. అటువంటిది ముందుగా చేలగట్లు, ఆ వెనక అడ్డదిడ్డంగా అడవులా పెరిగిన చెట్లు, బండరాళ్ల మీద పరుగులాంటి నడక, చేయని నేరాన్ని తప్పించుకోవలసిన దుస్థితి. సమయం గడిచే కొద్దీ వెనక నుంచి మనుషుల అరుపులు క్రమంగా ఆగిపోయాయి. అతను ఊరికి దూరంగా వచ్చేశాడు. ఎదురుగా బైపాస్ రోడ్డు. ఎక్కడికి వెళ్తుందో తెలీదు. ఏదైనా బస్సు వస్తే తనను చూసి ఆగితే ఎక్కుదామనుకున్నాడు. హఠాత్తుగా స్పృహ తెలిసింది. తనిప్పుడు కేవలం కట్టుబట్టలతో ఉన్నాడు. పైజామా మీద ఆదరాబాదరాగా వేసుకున్న లాల్చి అంతే. పర్సు లేదు, మొబైల్ కూడా లేదు. ఏదీ తీసుకునే వ్యవధి దొరకలేదు, ప్రాణాలు తప్ప. అవే గుప్పెట్లోకి తీసుకుని పరిగెత్తాల్సి వచ్చింది. లాల్చీ జేబు తడిమి చూశాడు. ఒక నోటు తగిలింది. తీసి చూశాడు. 20 రూపాయల నోటు. అంటే బస్సు వచ్చినా ఎక్కే అవకాశం లేదు. చుట్టూ చూశాడు. కొద్ది దూరంలో టీ బడ్డీ ఉంది. కాస్త యువతలగా 2 ట్రక్కులాగున్నాయి. డ్రైవర్లు, క్లీనర్లు టీ తాగుతున్నట్టున్నారు. అక్కడెవరూ లేరు. నెమ్మదిగా ఆ ట్రక్కుల వెనక్కి చేరాడు హిరణ్య. కష్టపడి ఒక ట్రక్కులోకి ఎక్కాడు. ఓపెన్గా లోడై ఉన్న నిలువెత్తు చెక్కపెట్టెలు, వాటి మధ్యలో చోటు చేసుకుని నక్కి కూర్చున్నాడు. కాసేపటికి ట్రక్కు బయలుదేరింది. హిరణ్య పెద్ద నిట్టూర్పు విడిచాడు. వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. క్షణాల్లో నిద్ర పట్టేసింది. తప్పించుకుని ఎంత దూరం పారిపోగలడు? ఇక్కడే ఎక్కడో దాక్కునుంటాడు, సరిగ్గా చూడండి. వెనక నుండి అరుపులు, అడుగుల సవ్వడి, చెట్ల కొమ్మలు విరుగుతున్న చప్పుడు. ఉలిక్కిపడి మేలుకున్నాడు హిరణ్య.
మనుషుల్ని తప్పించుకున్నా జ్ఞాపకాలు వెన్నంటే వస్తున్నాయనిపించింది. ఎంతసేపు నిద్రపోయాడో తెలియలేదు. ట్రక్ ఆగిపోయి ఉంది. బాడీకి రెండు వైపులా ఉన్న చెక్క తలుపుల సందుల్లో నుంచి బయటికి చూశాడు. కొద్ది దూరంలో చెక్పోస్ట్ ఉన్నట్టుంది. వరుసగా ట్రక్కులాగున్నాయి. డ్రైవర్లు దిగి చెట్ల కింద నిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. లోడు తనిఖీ చేస్తున్నప్పుడు తను బయటపడితే సమస్య అవుతుందని భయం వేసింది హిరణ్యకి. అక్కడి నుండే పరిసరాలు పరికించాడు. రోడ్డుకు రెండో వైపు చీకటిగా ఉంది. నిశ్శబ్దంగా అటు దిగిపోయాడు. పల్లంలో కనిపించిన మట్టి రోడ్డులోకి మళ్లీ చీకటి ప్రయాణం సాగించాడు. ఊపికంతా కరిగిపోయి ధారలు కట్టిన చెమటలతో ఇంకొక్క అడుగు కూడా వేయలేని స్పృహ తప్పే పరిస్థితికి చేరుకున్న హిరణ్యకి అల్లంత దూరంలో మిణుకు మిణుకుమంటున్న దీపాలతో ఊరు కనిపించింది. తడబడే అడుగులతో ఊళ్ళోకి ప్రవేశించాడు. ఎదురుగా నిర్మానుష్యంగా ఉన్న ఓ చిన్న బస్టాండ్ కనిపించింది. మరో ఆలోచన లేకుండా లోపలికి నడిచి అక్కడున్న ఓ సిమెంట్ అరుగు మీద వాలిపోయాడు. తెలతెల వారుతూ ఉండగా బస్టాండ్లో మొదలైన సందడి హిరణ్యకు మెలకువ తెప్పించింది. ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నంలో అక్కడున్న దుకాణాల మీద బోర్డులు చదవబోయాడు. అవి అతనికి అర్థం కాని ఒరియా భాషలో ఉన్నాయి. పక్కనే కనపడిన పంపు దగ్గరికి వెళ్ళి ముఖము, మేడ, మోచేతులు, మోకాళ్ళు శుభ్రంగా కడుక్కున్నాడు. తుడుచుకోవటానికి చేతిగుడ్డైనా లేదు. ఇదే ఊరు అని అడిగాడు. మనసంతా అయోమయంగా ఉన్న కడుపంతా ఖాళీగా ఉండటంతో లాల్చీ జేబులోని నోటును తడిమి చూసుకుని కొద్దిగా బెరుగ్గానే బస్టాండ్ ఎదురుగా ఉన్న హోటల్లోకి నడిచాడు హిరణ్య. టీ తెప్పించుకుని నెమ్మదిగా తాగుతూ తన దయనీయమైన పరిస్థితికి పరిష్కారం ఏమిటా అని ఆలోచించాడు. ఈ లోకంలో భార్య కన్నా ఆప్తులు ఉండరు అనుకున్నాడు. భార్యకు ఫోన్ చేసి విషయం వివరించడం ఒక్కటే ప్రస్తుతం చేయగలిగిన పనిగా తోచింది. లేచి కౌంటర్ దగ్గరకు నడిచాడు. టీ డబ్బు చెల్లించి వచ్చిరాని హిందీలో ప్రాధేయపడుతున్నట్టుగా చెప్పాడు. నేను వేరే ఊరు నుండి వచ్చాను. పర్సు, మొబైల్ పోయాయి. ఇంటికి మాట్లాడతాను, ఒక్కసారి ఫోన్ ఇస్తారా? ఒరియా తప్ప హిందీ రాకపోయినా హిరణ్య హావభావాలను బట్టి విషయం అర్థమైంది అతనికి. చెప్పేది నిజమైనా కాకపోయినా అడిగింది ఒక్క ఫోన్ కాల్ మాత్రమే కనుక సెల్ ఫోన్ అందించాడు కౌంటర్ చూస్తున్న ఓనర్. వెంటనే భార్యకు ఫోన్ చేశాడు హిరణ్య. హలో అన్న భార్య గొంతు వినగానే అప్పటి వరకు ఉన్న స్థైర్యం సడలిపోయింది. మందిరా గద్గదికంగా పలికింది అతని స్వరం. మీరేనా? మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తూ రాత్రంతా నిద్రపోలేదండి, ఎక్కడున్నారు అడిగిందామె. ఘోరం జరిగిపోయింది మందిరా, నిన్న రాత్రి. తెలిసిందండి, అంతా తెలిసింది. రాత్రి 11 గంటల వేళ ముకుందరావు గారు ఫోన్ చేశారు. మీరు ఫోన్ గెస్ట్ హౌస్లోనే వదిలేశారని చెప్పారు. మీ నుండి ఫోన్ వస్తే వెంటనే తనని కాంటాక్ట్ చేయమన్నారు అంది. అమ్మో, వాళ్లకు నా ఉనికి తెలియటం ప్రమాదం. నేను సాహసించి తక్షణం బయటపడి ఉండకపోతే నా ప్రాణాల మీదకే వచ్చేది చెప్పాడు భయంగా.
అక్కడ జరిగిందంతా ఆయన వివరంగా చెప్పారండి. మీరు అక్కడి నుండి వచ్చేసిన తర్వాత జరిగింది కూడా చెప్పారు. అక్కడ జరిగింది అపార్థమే కానీ అనర్థం కాదు. అది తెలిసినప్పటి నుంచి వాళ్ళు పశ్చాత్తాపంతో బాధపడుతున్నారట. మీ ఉనికి తెలియజేయగానే ఫోన్ చేయమన్నారు. ఎక్కడున్నారు మీరు అంది. ఒడిశాలోకి ఎంటర్ అయ్యాను. ఊరు పేరు కనుక్కొని ముకుందరావుకు చెప్తాను. ఆయన నెంబరు నేను తీసుకున్నాను. మీ దగ్గర మొబైల్ లేదు కనుక నెంబర్లు గుర్తుండే అవకాశం లేదనుకుని నెంబర్ చెప్పింది మందిర. ఆయనతో మాట్లాడండి. ఏమండి, ఎక్కడున్నా మీరు జాగ్రత్త. మందిర గొంతులో అంతకుముందున్న ఆదుర్దా స్థానాన్ని దుఃఖం ఆశ్రయించింది. అలాగే, నువ్వేం భయపడకు. ఫోన్ డిస్కనెక్ట్ చేసి ఓనర్కిచ్చేశాడు హిరణ్య. అక్కడే ఉన్న బెంచి మీద కూర్చుని ముందు రాత్రి ముకుందరావు ప్రవర్తనను విశ్లేషించుకున్నాడు. హిరణ్యను ఆ స్థితిలో చూసిన కార్యకర్తలు అతడు అపర్ణను ఏదో చేసేశాడని క్షణాల్లోనే నిర్ణయానికొచ్చి దుర్భాషలాడుతూ మీదకి రాబోతే ముకుందరావే అడ్డుపడి ముందు అపర్ణని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, కారు తీసుకురమ్మని వాళ్ళని బలవంతాన పంపేశాడు. ఆ వెంటనే సంజాయిషి చెప్పుకునే వ్యవధి లేదని, కౌన్సిలర్ కూతురికి ఏమైనా అయ్యిందని ఊళ్ళో తెలిస్తే సహించరని, వెళ్ళిన వాళ్ళు మరికొందరిని కలుపుకుని కత్తులు కొడవళ్లతో తిరిగొచ్చేలోగా పారిపోమని హిరణ్యను తొందరపెట్టి ఉన్న పళంగా బయటికి తోసేసి అతన్ని కాపాడింది. తమ ఊరి వాళ్ల ఉద్రేకాలు రాజకీయాలు బాగా తెలిసిన ముకుందరావే. ఇప్పుడు ముకుందరావుకు ఫోన్ చేయటంలో హాని లేదని నిశ్చయించుకున్నాడు హిరణ్య. కౌంటర్లోని వ్యక్తి ఊహించినట్లే ఫోన్ కావాలా అడిగాడతను. హిరణ్య కృతజ్ఞతగా చూసి తలాడించాడు. ఫోన్ అందుకుని ముకుందరావుకు డయల్ చేశాడు. అన్యాయంగా మిమ్మల్ని దారుణమైన ఇబ్బందుల్లో పడేశాం సార్. నేనైనా కాస్త నెమ్మదిగా ఆలోచించి ఉండాల్సింది. మా ఊరి వాళ్ల ఉద్రేకాలకు భయపడ్డాను. రాత్రి నుండి సిగ్గుతో చితికిపోతున్నాం అందరం. హిరణ్య గొంతు వినగానే ఉద్వేగం ఆపుకోలేకపోయాడు ముకుందరావు. అసలేం జరిగింది అసహనంగా అడిగాడు హిరణ్య. హాస్పిటల్లో చేరిన గంటసేపటికి అపర్ణకు తెలివచ్చింది అంటూ అపర్ణ చెప్పిన విషయం వివరించాడు ముకుందరావు. సోఫాలో కూర్చుని బుక్కు తిరగేస్తున్న అపర్ణ ఏవో వింత శబ్దాలు వినిపించి కప్పుకేసి చూసింది. దూలం మీద రెండు బల్లులు కేరింతలతో కలియబడుతున్నాయి. బల్లులంటే విపరీతమైన భయం ఉన్న అపర్ణ అక్కడి నుండి కంగారుగా లేవబోయింది. ఆమెకు ఆ వ్యవధి ఇవ్వకుండా ఒక బల్లి జారి ఆమె పైట మీద పడింది. ఆమె భయంగా కేకలు పెడుతూ పైట దులుపుకోబోయేటంతలో అది గుండెల మీదకు జారింది. గగ్గోలు పెడుతూ జాకెట్ కూడా వదులు చేసుకుని బల్లిని దులుపుకునే ప్రయత్నంలో కాళ్లు తడబడి గడప మీద పడిపోయింది అపర్ణ. తలకు గడప తగలటంతో ఆమెకు స్పృహ తప్పింది. అది చూసి మేము మిమ్మల్ని అనుమానించి క్షమించరాని అవమానానికి గురిచేశాం. ఇప్పుడు మీరెక్కడున్నారు? ఈ ఫోన్ ఎవరిది? చెప్పాడు హిరణ్య. దయచేసి ఫోన్ అతనికి ఇవ్వండి అన్నాడు ముకుందరావు. ఓనర్కిచ్చాడు హిరణ్య.
ఆ ఓనర్తో ఒరియాలో మాట్లాడాడు ముకుందరావు. తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఫోన్పేలో డబ్బు పంపుతానని, అది హిరణ్యకు ఇవ్వమని కోరాడు. అదే మాట హిరణ్యతో చెప్పాడు. అక్కడ పక్కనే ఒక చిన్న లాడ్జి మాత్రం ఉందిట. డబ్బు తీసుకుని మీరు ఆ లాడ్జికి వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉండండి. 3-3.5 గంటల్లో మేము వచ్చి కలుస్తాం, మమ్మల్ని క్షమించండి అన్నాడు. పదే పదే క్షమాపణలు చెప్పి ఫోన్ పెట్టేశాడు. హిరణ్య వైపు గౌరవంగా చూసి వద్దంటున్న టిఫిన్ తెప్పించి తినేదాకా వదలలేదా ఓనర్. పర్వతపు టంచుల్లో నుంచి అగాధంలోకి జారిపోతూ చివరకు రంగురంగుల ఇసుక తిన్నెలున్న సముద్రపు ఒడ్డున పడినట్లు అనిపించింది హిరణ్యకు. గత రాత్రంతా పడిన యాతన చిన్నప్పుడెప్పుడో విన్న శని పట్టిన శివుడి కథ గుర్తుకు తెచ్చింది. వైరాగ్యపు నవ్వొకటి హిరణ్య పెదాలపై మొలిచింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.